సంగారెడ్డిలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరో ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలో ABVP పట్టణ అధ్యక్షులు డాక్టర్ సిహెచ్ విఠల్, జిల్లా కన్వీనర్ ఆకాష్ ఆధ్వర్యంలో జాతీయ విద్యార్థి దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ముఖ్య అతిథిగా ABVP రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ పాల్గొన్నారు.
విద్యార్థి పరిషత్ జిందాబాద్,
వివేకానంద
జై జై మాతా,
భారత్ మాతా,
జై జై మాతా,
భారత్ మాతా, విద్యార్థి పరిషత్.
పరిషత్.
పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థులందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఐదుగురు విద్యార్థులతో ఢిల్లీ యూనివర్సిటీలో ప్రారంభమైన ఏబీవీపీ నేడు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంస్థగా పేరుంది. నేటికి డెబ్బై ఆరు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని నేటితో డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఈ దేశంలో ఎటువంటి సంఘర్షణలకు చోటివ్వకుండా భరతమాత పునర్వైభవం కోసం, ఈ దేశ పునర్వైభవం కోసం యువతను, విద్యార్థులను చైతన్యవంతం చేస్తూ వారిలో దేశభక్తి నింపుతూ, దేశం పట్ల నిష్ఠ నింపుతూ వ్యక్తి నిర్మాణంతోనే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమనే ధ్యేయంతో విద్యార్థులకు ఉన్న అన్ని రంగాల అభిరుచులకు అనుగుణంగా పనిచేస్తున్న సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ దేశం లోపల స్వాతంత్రం ఏర్పడిన తర్వాత అనేక విద్రోహ శక్తులను ఎదుర్కొన్నటువంటి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. నాడు కాశ్మీర్లో లాల్ చౌక్ లో జెండా ఎగిరేసే దమ్ము మీకుందా అని చెప్పేసి తీవ్రవాదులు సవాల్ విసిరితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దాన్ని ఛాలెంజ్ గా తీసుకొని వేలాది మంది కదిలి వెళ్లి అక్కడ జాతీయ జెండా ఎగిరేసిన సత్తా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అదేవిధంగా నాడు బంగ్లాదేశ్ చొరబాట్లు అక్రమంగా అస్సాంలోకి చొరబడుతుంటే చెలో చికెన్ నెక్ అని చెప్పేసి save Assam today save India tomorrow అని చెప్పే నినాదంతో ఆ రోజు బంగ్లాదేశ్ అక్రమ చొరబాట్లను అను అడ్డుకున్నటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కావచ్చు, రామ మందిర భవ్య నిర్మాణం కోసం ఆనాడు అనేక ప్రచారాల్లో పాల్గొన్నటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అనేక రాడికల్స్ మూకల్ని ఎదుర్కొంటూ ఎంతో మంది అమరవీరులు బలిదానాలు చేసినటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉంది. నాడు కాకతీయ యూనివర్సిటీలో స్వాతంత్రం వచ్చిన తర్వాత జాతీయ జెండా ఎగిరేస్తే కొంతమంది నరహంతక నక్సలైట్లు, రాడికల్స్ మూకలు జాతీయ జెండాను దించి నల్ల జెండాను ఎగరవేస్తే సామ జగనన్న నాడు రాడికల్స్ ముఖల్ని తరిమి కొట్టి జాతీయ జెండాకు అవమానం జరిగిందని చెప్పేసి నల్ల జెండా దింపి జాతీయ జెండాను ఎగరవేస్తే నిన్ను చంపుతామని చెప్పేసి రాడికల్ ముఖలు హెచ్చరించినా కూడా ఈ యొక్క జాతీయ జెండా కోసం, జాతీయ జెండాను గౌరవం కోసం ప్రాణాలు అర్పించిన ఘనత సామ జగనన్నది యొక్క ఏబీవీపీ కార్యకర్త. అదేవిధంగా అనేక మంది అమరవీరులు యొక్క దేశం కోసం, జాతీయ జెండా కోసం, జాతీయ పునర్నిర్మాణం కోసం ప్రాణాలు అర్పించిన ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. స్వాతంత్ర్యం ఏర్పడిన తర్వాత అనేక సందర్భాల్లో ముందుండి కొట్లాడిన ఏబీవీపీ తెలంగాణ ఉద్యమంలో కూడా తనదైన పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలుంచి ఊతించింది కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పన్నెండు వందల మంది ప్రాణ త్యాగాలు చేసి రాష్ట్రం సాధించుకున్న తర్వాత పదేళ్లుగా బీఆర్ఎస్ పాలనలో అనేక అక్రమాలు జరుగుతుంటే కదనభేరి సందర్భంగా పరేడ్ గ్రౌండ్ లో లక్ష మందితో కార్యక్రమాన్ని నిర్వహించి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించినటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ విధంగా వ్యక్తి నిర్మాణంతోనే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమంటూ యొక్క దేశ సంస్కృతిని, దేశం యొక్క అభివృద్ధిని, భారత్ని విశ్వగురు స్థాయిలో ఉంచడానికై అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిరంతరం కృషి చేస్తా ఉంది. ఏబీవీపీ అంటే కేవలం ఉద్యమాలు మాత్రమే కాదు, ఒక సోషల్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్. సమాజంలో ఉన్న సమస్యల కోసం కూడా పోరాడుతూ ఈరోజు దేశం అభ్యున్నతి కోసం పాటుపడుతున్న సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. జై హింద్, జై భారత్.
మనం జాతీయ విద్యార్థి దినోత్సవం జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన మొదలైన ఈ జాతీయ ఏబీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం ఐదు మంది విద్యార్థులతో స్టార్ట్ అయింది. అంటే ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ విధంగా విద్యార్థులకు సమస్య కొట్లాడే, విద్యాలయాల్లో ఏ విధమైన అవినీతి జరుగుతుంది అని ఆలోచించి ఐదు మందితో స్టార్ట్ అయిన ఈ విద్యార్థి పరిషత్ నేడు యాభై నాలుగు లక్షల పైచిలుకు విద్యార్థులతో ఈరోజు మెంబర్షిప్తో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక అత్యంత శక్తివంతమైన విద్యార్థి శక్తిగా ఏబీవీపీ కొనసాగుతుంది. అంతేకాకుండా విద్యార్థి పరిషత్ ఎల్లవేళ విద్యార్థుల గురించి పోరాడుతుంది. వాళ్ళ యొక్క సమస్యల గురించి, స్కాలర్షిప్ల గురించి, బస్సుల గురించి, బస్ పాసుల గురించి, బస్సులు నడవలేని స్థితిలో ఉన్నా కానీ అక్కడ ప్రాంతంలో ఏ విధంగా నడపాలని విద్యార్థి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కొట్లాడుతుంది. అదేవిధంగా కానీ దేశ పునర్నిర్మాణంలో ఈ విద్యార్థి పరిషత్ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ వసంతంలోకి అడుగు పెడుతున్నది. డెబ్బై ఆరు సంవత్సరాలలో అనేక మంది విద్యార్థులు, అనేక మంది యువకులు ఈ అఖిల భారతీయ విద్యార్థి కోసం, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంతెందుకు చంద్ర మేరెడ్డి చంద్రారెడ్డి లాంటి గొప్ప గొప్ప విద్యార్థి శక్తులు మన అఖిల భారతీయ విద్యార్థి కోసం, దేశం కోసం, రాష్ట్రాల గురించి ఉద్యమాలు చేసి ప్రాణాలు అర్పించిన రోజులు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ విషయంలో ముఖ్యస్తే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో డిసెంబర్ తొమ్మిది రోజు ప్రకటన చేసిన తర్వాత వెనుకకపోయిన తర్వాత సోనియా గాంధీ మేము మళ్ళీ ఆలోచిస్తామనే విధంగా చేసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకుంటే వెంటనే అఖిల భారతీయ అఖిల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పెద్ద ఎత్తున ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ కాకతీయ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెలంగాణ కోసము రాష్ట్రంలో ఉన్న నలుమూలల అంటే హైదరాబాద్కు ఉన్న నలుమూలల నుంచి మహాపాదయాత్ర చేయడం జరిగింది. ఒక్కొక్కరు ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఉస్మానియా యూనివర్సిటీలో జన ఏది జయభేరి అనే ఒక ప్రోగ్రామ్ని తీసుకొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఓన్లీ ఇవి మాత్రమే కాకుండా రక్తదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ మన జాతీయ విద్యార్థి దినోత్సవంకి స్వామి వివేకానంద పుట్టినరోజును జరుపుకుంటూ దాన్ని మనం ఒక ప్రాధాన్యత ఇస్తాము. కావున విద్యార్థి శక్తి అంటే కేవలం విద్యార్థుల గురించి కాకుండా సమాజంలో జరుగుతున్న అనేకమైన అవినీతి పైన అవినీతి కూడా ఇక్కడ కొట్లాడడం జరుగుతుంది. కావున ఇందులో జాయిన్ అయ్యి విద్యార్థులు తన యొక్క సమయాన్ని కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.